Hello everyone, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగున్నారా? Saturday routine friends. నేను ఉదయం లేచాను, సిక్స్ ఓ క్లాక్ లేచాను. వాకింగ్కి ఒక పది నిమిషాలు వెళ్ళొచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మా ఇంటి దగ్గర శివన్ టెంపుల్ ఉంది ఫ్రెండ్స్. ఒక పది నిమిషాలు వాకింగ్కి వెళ్ళాను ఫ్రెండ్స్. అక్కడి నుంచి వచ్చి నీళ్లు చల్లి రంగోలి వేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత మా అమ్మాయిని లేపించాను, మా అబ్బాయి లేచి లేచాడు ఫ్రెండ్స్. వానికి చూడండి, మీకు ఆయన చెప్తున్నాడు. పాలు కాగబెట్టుకున్నాను. కాగబెట్టిన తర్వాత మా అబ్బాయికి ఇచ్చాను ఫ్రెండ్స్. వానికేమో పాలు ఇచ్చాను. తర్వాత సాంబార్ చేసుకుంటామని వన్ కప్పు పప్పు తీసుకున్నాను. కంది కందిపప్పు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత త్రీ టైమ్స్ బాగా కడుక్కున్నాను. పప్పులో కొంచెం టూ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. సాల్ట్, పసుపు కొంచెం వేసుకున్నాను. వేసుకున్న తర్వాత వాటర్ వన్ టంబ్లర్ వాటర్ వేసుకున్నాను. వేసుకున్న క్లోజ్ చేసుకొని త్రీ విజిల్కి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ అంటించుకున్నాను. స్టవ్ అంటించుకొని కుక్కర్ పెట్టాను ఫ్రెండ్స్. తర్వాత సాంబార్ కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను. సాంబారు విజిల్ వచ్చా ఫ్రెండ్స్. తర్వాత మును మునక్కాయలు ఉందని మునక్కాయలను కట్ చేసుకుంటున్నాను. ఉదయం లేస్తే అందరికీ హడావిడిగా పనులు ఉంటుందని ఫ్రెండ్స్. మునక్కాయలు కట్ చేసుకుంటున్నాను. సాంబార్ చేసుకోవాలా, టమోటో చట్నీ కూడా చేసుకోవాలా ఫ్రెండ్స్. నేను ఇప్పుడు వంకాయ ఉండే వంకాయన కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కట్ చేసుకున్నాను, వాటర్లో వేసుకుంటున్నాను. ఒక పాత్రలో వాటర్ తీసుకున్నాను, వాటర్లో వేసి బాగా కడుక్కున్నాను ఫ్రెండ్స్. ఆనియన్ టూ ఆనియన్ తీసుకున్నాను, ఆనియన్ కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ సాంబార్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు అనుకుంటారు దాని ఫ్రెండ్స్, డైలీ ఒకే రొటీన్ వేస్తారు అని. నేనైతే ఎక్కడికి వెళ్తాను ఫ్రెండ్స్, ఇంట్లో దాని ఉంటాను ఫ్రెండ్స్. దానికి నేను ఇంట్లో ఏం పని చేస్తానో ఆ రొటీన్ వేస్తాను ఫ్రెండ్స్. టమోటాలు కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత పప్పు విజిల్ వచ్చిన దాని ఫ్రెండ్స్, పప్పు ఉడికింది ఫ్రెండ్స్. విజిల్ అంతా తీసుకున్నాను. విజిల్ తీసుకున్న తర్వాత పప్పునే చూడండి ఫ్రెండ్స్, పప్పు ఉడికింది. ఇప్పుడు పప్పుని పాముతున్నాను ఫ్రెండ్స్. పామిన తర్వాత టూ స్పూను చిల్లీ పౌడర్ వేసుకున్నాను. సాల్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. సాంబార్ పొడి ఒక స్పూన్ తీసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసిన మునక్కాయలు, వంక వంకాయలు చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్, అదంతా వేసుకుంటున్నాను. వాటర్ వన్ టంబ్లర్ వేసుకున్నాను. వేసుకొని వన్ టైం బాగా కలుపుతున్నాను. ఇప్పుడు కట్ చేసిన టమోటాను కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వేసుకొని మరో టైం కలుపుతున్నాను. ఇట్లా చేస్తే సాంబార్ చాలా టేస్ట్గా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ అంటించుకొని పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడే చాలా బాగుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇలా సాంబార్ చేస్తే. చూడండి, ఇప్పుడు ముందుగా నానబెట్టిన చింతపండుని కొంచెం గుజ్జు వేసుకుంటున్నాను. చింతపండు గుజ్జు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత పది నిమిషాలు మరగ మరగబెట్టాలి. మరగబెట్టిన తర్వాత ఇప్పుడు తా సాంబార్కి తాలింపు చేసుకుంటున్నాను. ఒక కడాయి పెట్టుకున్నాను, టూ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసు ఆవాలు వేసుకుంటా ఉన్నాను.
నేనైతే సాంబార్ చేసుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. మా పిల్లల్ని రెడీ చేయాల. ఇప్పుడు పచ్చిమిర్చి రెండు, ఎండుమిర్చి రెండు వేసుకున్నాను. వేసుకొని కలుపుతున్నాను. కలిపిన తర్వాత కలుపుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఆనియన్ వన్ ఆనియన్ తీసుకున్నాను. తీసుకొని వేసుకుంటున్నాను. ఆనియన్ వన్ టైం కలిపిన తర్వాత ఆనియన్ ఉడి కలిపిన తర్వాత మరో టైం ఫ్రై చేసుకో ఆనియన్ ఉడికిన తర్వాత సాంబార్లో వేసి కలుపుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, సాంబార్ ఎంత బాగుందో ఫ్రెండ్స్. మీరు ఒక ట్రై ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఇట్లా సాంబార్ చేస్తే ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా ఉందని నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఉదయం లేస్తే హడావిడిగా పని ఉంటుందని ఫ్రెండ్స్. టమోటా సాంబార్ చేసుకున్నాను, టమోటా చట్నీ చేసుకుంటాము అని టమోటాలను కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా మా పిల్లలని రెడీ చేయలేదు ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళకి స్నానం చేయాల. స్నానం చేసిన తర్వాత వాళ్ళకి రెడీ చేయాల ఫ్రెండ్స్. మార్నింగ్ లేస్తే నాకైతే ఒక్క నిమిషం రెస్ట్ లేదు ఫ్రెండ్స్. అందరూ హౌస్ వైఫ్లకి ఇలా ఇలాగే ఉంటుందని ఫ్రెండ్స్, ఒక నిమిషం కూడా రెస్ట్ లేకుండా. అందరూ అంటారు హౌస్ వైఫ్ అంటే ఇంట్లో ఖాళీగా ఉంటారు, ఏం పని ఎక్కడికి పనికి వెళ్ళొద్దని ఇంట్లో ఖాళీగా ఉంటారని అనుకుంటారు దాని ఫ్రెండ్స్. వాళ్ళకేం తెలుసు ఫ్రెండ్స్. మా మాకైతే ఒక్క నిమిషం రెస్ట్ లేదు ఫ్రెండ్స్. ఉదయం లేస్తే సాయంత్రం దాకా పని ఉంటుంది ఫ్రెండ్స్. ఉదయం చేయాలా, మార్నింగ్ చేయాలా, ఇంట్లో అన్ని పనులు చేయాలా, పిల్లల్ని చూడాలా, తర్వాత హస్బెండ్ని చూడాలా, అన్ని పనులు ఉంటుందని ఫ్రెండ్స్. ఇప్పుడు టమోటాలను కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆనియన్ కట్ చేసుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. టమోటా చట్నీ చేయాలా, ఇడ్లీ చేయాలా ఫ్రెండ్స్. నేను ఇంకా అందరూ అంటారు దాని ఫ్రెండ్స్, హౌస్ వైఫ్ అంతే ఖాళీగా ఉంటారు, ఖాళీగా ఇంట్లో ఉంటారు అని చెప్తారు దాని ఫ్రెండ్స్. వాళ్ళకేం తెలుసు ఫ్రెండ్స్. ఇప్పుడు టమోటా చట్నీ చేసుకుంటాం రండి ఫ్రెండ్స్. నేను కడాయి పెట్టుకున్నాను. కడాయి వేడెక్కిన తర్వాత టూ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఆ వీడియో కొంచెం స్లిప్ అయింది ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసిన టమోటాను వేసుకొని వన్ టైం కలుపుతున్నాను.
కలుపుతున్నాను. టమోటాలు ఇప్పుడు ఉడికిన తర్వాత చూడండి, బాగా ఉడకాలి ఫ్రెండ్స్. అప్పుడు టమోటా చట్నీ బాగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు తీసుకున్నాను, ఒక ప్లేట్లో తీసుకున్నాను. తర్వాత ఆ కడాయిలో టూ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడేసుకున్న తర్వాత చూడండి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు జీలకర్ర కొంచెం వేసుకుంటున్నాను. ఫోర్ పచ్చిమిర్చి వేసుకున్నాను. వేసుకొని వన్ టైం కలుపుతున్నాను. ఇప్పుడు కట్ చేసిన ఆనియన్ వేసుకుంటున్నాను. వెల్లుల్లి రెండు రెప్పలు వేసుకున్నాను ఫ్రెండ్స్. వేసుకొని వన్ టైం కలుపుతున్నాను. ఈ చట్నీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇడ్లీకి, చపాతీకి, రైస్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీర ఆకును వేసి కలుపుతున్నాను. కట్ తర్వాత మనం ముందుగా టమోటాలు నేను ఉడకబెట్టుకున్నాను ఫ్రెండ్స్. దాన్ని ఇప్పుడు దీంట్లో వేసి కలుపుతున్నాను. చూడండి, వన్ టైం కలుపుతున్నాను. ఇప్పుడు హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. వేసుకొని వన్ టైం కలుపుతున్నాను. ఇప్పుడు ఆరిన తర్వాత మిక్సీ జారులో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, వేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ మిక్సీ పెట్టాలి ఫ్రెండ్స్. చూడండి, మిక్సీకి వేసుకున్నాను. చట్నీ చూడండి చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు ఒక ట్రై ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే ఇడ్లీ పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే టైము ఎయిట్ ఓ క్లాక్ అవుతూ ఉంది ఫ్రెండ్స్. ఇంకా పిల్లల్ని స్నానం చేసుకున్నాను, పిల్లలకి వేసిచ్చాను. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలకి వేసి వేసిచ్చాను ఫ్రెండ్స్. మా అబ్బాయి తింటున్నాడు. వాళ్ళని రెడీ చేసుకున్నాను. రెడీ చేసిన తర్వాత వాళ్ళేమో స్కూల్కి బయలుదేరారు ఫ్రెండ్స్. చూడండి, మా అమ్మాయి బాయ్ అని చెప్తా ఉంది ఫ్రెండ్స్. చూడండి, మా అమ్మాయికి అంత ఎక్కువ అల్లరిదని ఫ్రెండ్స్. మీరే చెప్పండి ఫ్రెండ్స్. చూడండి, బాయ్ అని చెప్తా ఉంది ఫ్రెండ్స్. ఇట్లే డైలీ చేస్తుంది ఫ్రెండ్స్. రోడ్డంతా ఇలా డైలీ చేస్తుంది ఫ్రెండ్స్. ఇంత కూడా చెప్పిన మాట వినాలి ఫ్రెండ్స్. చూ మీరే చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తుందో. మా అమ్మాయి చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తుందో. పిల్లలుంటే చాలా అల్లరి, చాలా సరదాగా ఉంటుందని ఫ్రెండ్స్. చూడండి ఎలా పెరిగెత్తున్నది చూడండి, అట్లే రివర్స్ వస్తుంది ఫ్రెండ్స్. అక్క వాళ్ళని బస్సు ఎక్కించిన తర్వాత అక్కడి నుంచి వచ్చి బట్టలు ఉండే ఫ్రెండ్స్, బట్టలు నానబెట్టుకున్నాను.
బట్టలు చూడండి ఎంత ఉందో, బట్టలు నానబెట్టుకున్నాను. తర్వాత పాత్రలు ఉండని పాత్రలు కడుగుతున్నాను ఫ్రెండ్స్. ఈ పాత్రలు కడగది పాత్రలు కడుగుతున్నాను పాత్రలు కడుగుతున్నాను ఫ్రెండ్స్. నాకైతే పాత్రలు కడగడం అంతగా ఇష్టం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే ఇంటి పని అంతా చూడాలా, పిల్లల్ని చూడాలా ఫ్రెండ్స్. మ్యారేజ్ కాక కాకముందు ఏం పని చేయకుండా ఉంటాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే అన్ని పనులు చేయాలి ఫ్రెండ్స్. లేడీస్ లైఫ్ అంతే ఇలా దాని ఫ్రెండ్స్. మ్యారేజ్ అయినాక అన్ని పనులు నేర్చుకుంటారు. పాత్రలంతా కడుగుతున్నాను. పాత్రలు కడిగిన తర్వాత ఇంకా నేను ఇల్లంతా ఉజ్జాల ఫ్రెండ్స్. ఈరోజు గుడికనే వెళ్తాం అనుకున్నాం ఫ్రెండ్స్. పిల్లలు Saturday దాని ఫ్రెండ్స్, ఆఫ్టర్నూన్ వచ్చేస్తారు, గుడికి వెళ్తాం ఫ్రెండ్స్. పాత్రలు కడిగిన తర్వాత టీవీ దగ్గర అంతా తుడుచుకున్నాను, ఇల్లంతా ఉజ్జుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఇల్లంతా ఉజ్జుకుంటున్నాను. ఉజ్జుకున్న తర్వాత నేను ఇంకా పూజ చేయాలి. బట్టలు ఉంది, బట్టలు ఉతికి వేయాలి ఫ్రెండ్స్. పిల్లలు వచ్చే లోపల ఈ పని చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే టైము టెన్ థర్టీ అవుతూ ఉంది ఫ్రెండ్స్. వాళ్ళైతే టూ థర్టీకి వచ్చేస్తారు ఫ్రెండ్స్. అందులోపల ఈ పని చేసుకోవాలా ఫ్రెండ్స్. ఇల్లంతా ఉజ్జుకున్నాను. తర్వాత కడపకి పసుపు పూసుకొని రంగోలి వేసుకున్నాను. బాగుందా ఫ్రెండ్స్ నా రంగోలి ఫ్రెండ్స్? తర్వాత పూజ చేసుకున్నాను. పూజ చేసుకున్నాను ఎప్పుడు పూజ పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. నేనైతే లెవెన్ థర్టీకి తింటా ఉన్నాను ఫ్రెండ్స్. తినేసి బట్టలు ఉందా, బట్టలు ఉతికి ఆరబెట్టుకున్నాను. పిల్లలు వచ్చారు, పిల్లల్ని రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. మేము వారాహి అమ్మ దేవస్థానానికి వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడి నుంచి వచ్చి శివన్ టెంపుల్కి వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి మా అమ్మాయి శివన్ టెంపుల్కి వెళ్ళొచ్చాం ఫ్రెండ్స్. ఈ టెంపుల్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా అక్కడి నుంచి వచ్చి మా పిల్లలు అడిగారని గోపి మంజరి తీసుకు తీసిచ్చాం ఫ్రెండ్స్ వాళ్ళకి. అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. ఇంకా సాయంత్రము పిల్లలకి హోంవర్క్ చెప్పేయాలి ఫ్రెండ్స్. లేడీస్ లైఫ్ అంతే ఇలా ఉంటుందని ఫ్రెండ్స్. ఒక్క నిమిషం రెస్ట్ లేకుండా ఉంటుంది ఫ్రెండ్స్. హౌస్ వైఫ్ హౌస్ వైఫ్కి అందరికీ ఇలానే ఉంటుందని ఫ్రెండ్స్.
అక్కడి నుంచి బయలుదేరి వస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంటికి వెళ్ళి వెళ్తున్నాం ఫ్రెండ్స్. నాకైతే Saturday routine ఉదయం నుంచి ఆఫ్టర్నూన్ ఇలా జరిగింది. మీకు ఎలా జరిగింది కామెంట్స్. తిరగలేదని ఫ్రెండ్స్. మరో వీడియోలో కలుస్తాం ఫ్రెండ్స్. Bye friends. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో కలుస్తాం. బాయ్.